Praise the Lord. ఈ రోజు బైబిల్ గ్రంథం నుంచి 128వ పాఠం నేర్చుకుందాము. యేసు ఒక అమ్మాయిని, చెవిటి వ్యక్తిని బాగు చేశాడు. ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలు మత్తయి సువార్త 15వ అధ్యాయము 21 నుంచి 31 వచనాల వరకు, మార్కు సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 37 వచనాల వరకు బైబిల్లో చదవండి. ఈ పాఠంలో రెండు విషయాలను మనం చూస్తాం. యేసు ఫెనీకే స్త్రీ కూతుర్ని బాగు చేశాడు. రెండో విషయం, నత్తి ఉన్న చెవిటి వ్యక్తిని బాగు చేశాడు. తమకు అనుకూలమైన ఆచారాల్ని సృష్టించుకుంటున్న పరిసయ్యుల్ని ఖండించిన తర్వాత యేసు తన శిష్యులతో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆయన వాయవ్య దిశగా చాలా దూరం ప్రయాణించి ఫెనీకేలోని తూరు, సీదోను ప్రాంతాలకు చేరుకున్నాడు. యేసు అక్కడ ఒక ఇంట్లో ఉన్నాడు. ఆ విషయం అక్కడి ప్రజలకు తెలియకూడదనుకున్నాడు, కానీ తెలిసిపోయింది. ఫెనీకేలో పుట్టిన ఒక గ్రీకు స్త్రీ యేసు దగ్గరకు వచ్చి ఇలా వేడుకుంది, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించు. చెడ్డదూత పట్టడం వల్ల మా అమ్మాయి విపరీతంగా బాధపడుతోంది. మత్తయి సువార్త 15వ అధ్యాయము 22వ వచనము, మార్కు సువార్త 7వ అధ్యాయం 26వ వచనం చదవండి. కాసేపటి తర్వాత శిష్యులు ఆమెను పంపించేయి, ఆమె మన వెనకాలే వస్తూ కేకలు వేస్తుంది అని ఆయన్ని బ్రతిమాలారు. ఆమెకు యేసయ్య ఎందుకు సహాయం చేయట్లేదో యేసయ్య ఇలా వివరించాడు. ఇశ్రాయేలు ప్రజల్లో తప్పిపోయిన గొర్రెల్లాంటి వాళ్ళ దగ్గరికి మాత్రమే దేవుడు నన్ను పంపించాడు. అయినా ఆ స్త్రీ పట్టు వదలకుండా ఆయన దగ్గరికి వచ్చి వంగి నమస్కారం చేసి, ప్రభువా, నాకు సహాయం చెయ్యి అని వేడుకుంది. బహుశా ఆమె విశ్వాసాన్ని యేసయ్య పరీక్షించడం కోసం అన్యుల పట్ల యూదులకు ఉన్న తప్పుడు అభిప్రాయాన్ని తెలియజేస్తూ యేసు ఇలా అన్నాడు, పిల్లల రొట్టెలు తీసుకుని కుక్క పిల్లలకు వేయడం సరికాదు. కుక్క పిల్లలు అని అనడం ద్వారా అన్యుల పట్ల తనకున్న సున్నితమైన భావాల్ని యేసు తెలియజేశాడు. ఆయన ముఖ కవళికల్లో జాలితో కూడిన స్వరంలో అవి కనబడి ఉంటాయి. ఆమె ఆ మాటకు నొచ్చుకోకుండా యూదుల తప్పుడు అభిప్రాయం గురించి యేసు అన్న మాటలనే ఉపయోగిస్తూ, నిజమే ప్రభువా, కానీ కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి కింద పడే ముక్కల్ని తింటాయి కదా అని వినయంగా అంది. యేసు ఆమె మంచి మనసును గుర్తించి, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరుకున్నట్టే నీకు జరగాలి అన్నాడు. అలాగే జరిగింది. ఆమె కూతురు అక్కడ లేకపోయినా బాగయింది.
ఆ స్త్రీ తన ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు మంచం మీద ఉన్న తన కూతురు పూర్తిగా బాగై ఉండడం చూసింది. అపవిత్ర దూత ఆ అమ్మాయిని వదిలి వెళ్ళాడు. యేసు ఆయన శిష్యులు ఫెనీకే ప్రాంతం నుండి యోర్దాను నది వైపుగా ప్రయాణం సాగించారు. వాళ్ళు బహుశా గలిలయ సముద్రానికి ఉత్తరాన ఒక చోట యోర్దాను నది దాటి దెకపొలి ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ ఒక కొండ మీదకి వెళ్ళినప్పుడు ప్రజలు వాళ్లను గుర్తుపట్టారు. ప్రజలు కుంటి వాళ్లను, చేతులు లేని వాళ్లను, గుడ్డి వాళ్లను, మూగవాళ్లను యేసు దగ్గరకు తీసుకుని వచ్చి ఆయన పాదాల దగ్గర ఉంచారు. ఆయన వాళ్లను బాగు చేసినప్పుడు ప్రజలు ఎంతో ఆశ్చర్యపోయి ఇశ్రాయేలు దేవుణ్ణి మహిమపరిచారు. అయితే నత్తి ఉన్న ఒక చెవిటి వ్యక్తి మీద యేసు ప్రత్యేక శ్రద్ధ చూపించాడు. అంతమంది జనంలో ఆ వ్యక్తికి ఎలా అనిపించి ఉంటుందో ఊహించండి. యేసు బహుశా అతని కంగారును గమనించి అతన్ని వాళ్లకు దూరంగా తీసుకెళ్లాడు. వాళ్ళిద్దరే ఉన్నప్పుడు యేసు అతన్ని బాగు చేయబోతున్నానని అతనికి సైగ చేసి చెప్పాడు. యేసు అతని చెవుల్లో తన వేళ్లు పెట్టి ఉమ్ము వేసి తర్వాత అతనిని నాలుకను ముట్టుకున్నాడు. తర్వాత యేసు ఆకాశము వైపు చూపి ఎప్పాతా అన్నాడు. ఆ మాటకు తెరుచుకో అని అర్థం. దాంతో అతను వినగలిగాడు, సరిగ్గా మాట్లాడగలిగాడు. దీని గురించి అందరికీ తెలియడం యేసుకు ఇష్టం లేదు. ప్రజలు తాము కళ్ళారా చూసిన దాన్ని బట్టి, విన్నదాన్ని బట్టి తన మీద విశ్వాసం ఉంచాలని ఆయన కోరుకున్నాడు. యేసు అలా అద్భుత రీతిలో రోగుల్ని బాగు చేయడం చూసి ప్రజలు ఆశ్చర్యంతో ఉక్కిరిబిక్కిరయ్యారు. వాళ్ళు ఇలా అన్నారు, ఆయన చేసేవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆయన చివరికి చెవిటి వాళ్ళు కూడా వినేలా చేస్తున్నాడు, మగవాళ్ళు కూడా మాట్లాడేలా చేస్తున్నాడు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. మరి యేసయ్య ఒక అమ్మాయిని, చెవిటి వ్యక్తిని బాగు చేశాడు. అపవిత్రాత్మ పట్టిన ఆ అమ్మాయిని దేవుడు ఆ అపవిత్రాత్మ నుంచి విడిపించాడు. మరి ఆ బిడ్డ తల్లి యేసయ్యను వెంబడించి, దావీదు కుమారుడా, నా కూతుర్ని బ్రతికించయ్యా అని వేడుకున్నప్పుడు ఆమె విశ్వాసాన్ని యేసయ్య పరీక్షించాడు. ఆ పరీక్షలో ఆమె పట్టు వదలకుండా, ఆమె విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా యేసయ్యను వెంబడించింది. తన కూతుర్ని బ్రతికించుకోగలిగింది, ఆ యొక్క అపవిత్రాత్మ నుంచి విడిపించుకోగలిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఇక్కడ మనం విన్నటువంటి ఈ స్త్రీ ఈ గ్రీకు స్త్రీ, ఫినీకీలో పుట్టినటువంటి ఒక గ్రీకు స్త్రీ అన్నమాట ఈమె. ఈ స్త్రీ విశ్వాసం ద్వారా మనం ఎంతో నేర్చుకోవాలి. ప్రార్థనలో విసిగిపోకూడదు. విసుగక ఎడతెగక దేవునికి ప్రార్థించే వారంగా ఉండాలి. ఇక్కడ ఏం కూడా యేసయ్యను నజరేతువాడా, దావీదు కుమారుడా, నా బిడ్డను బ్రతికించని విసిగిపోకుండా, విసుగు చెందకుండా, నిరుత్సాహపడకుండా యేసయ్యను వెంబడించినప్పుడు తన కూతుర్ని రక్షించుకోగలిగింది. మరి దేవుని యందు భయభక్తులు కలిగి విసుగక ఆయన మార్గాలు నడుచుకున్నట్లయితే, దేవుని పరీక్షలో నిలకడగా నిలిచినట్లయితే దేవుని కార్యాలు చూడగలుగుతాం అన్నమాట. చెవిటి వ్యక్తిని కూడా యేసయ్య బాగు చేశాడు. మరి యేసయ్య నామంలో శక్తి ఉంది. యేసయ్య నమ్ముకోండి, యేసయ్య మార్గంలో నడుచుకోండి. ఈ పాఠంలో మీరు తెలుసుకున్న విషయాలు ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.